హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే లాంగ్ వీడియో మా డాడీతో ఓపెన్ చేయిస్తున్నాను. సో కొంచెం స్పెషల్ ఏంటంటే అందరు పట్టు చీరలు తీసుకురా అక్క అంటున్నారు కదా, సో అందుకోసం అనేసి. ఎలా ఉన్నాయి డాడీ శారీస్? ఏమేమి వచ్చినాయి, ఎన్ని పీసెస్ వచ్చినాయి ఒకసారి చెప్పు.
బాగున్నాయి మమ్మీ, చాలా బాగున్నాయి.
ఎన్ని వచ్చినాయి?
వెరైటీస్ ఉన్నాయి మమ్మీ పట్టు చీరలు.
ఒకటి ఓపెన్ చేసి చూపి. కలర్ మంచి కలర్,
ఒకటి నాకు నచ్చి అన్నీ బాగున్నాయి మమ్మీ. ఒకటంటే అన్ని బాగాలేవు, మిగతాయి బాగాలేవు, అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
నీకు నచ్చిన కలర్ ఒకటి ఓపెన్ చేయి, ఒక్కటి ఓపెన్ చేసి చూపి. ఓకే,
ఇక మమ్మీ పట్టు చీరలు బాగు పట్టు చీరలు బాగున్నాయి మమ్మీ. నేను మామూలు అనుకున్నా నేను
కాదు కాదు, ఇక్కడ వేసే కనిపిస్తా.
కాదా. అప్పుడు మీ అమ్మకైతే నేను కొనుక్కొచ్చినప్పుడు అప్పుడు ఒక నాకు తెలిసి పదిహేను వందలు పదహారు వందలు అట్లా ఉండొచ్చు. ఇప్పుడు ఎంత ఉంటాయి మమ్మీ అవి?
ఎంత ఉంటాయి చెప్పు.
థౌజండ్ ఉంటాయా? వెయ్యి పన్నెండు వందలు అట్లా ఉంటాయా?
రేపు షార్ట్లో వెయిట్ చేయాల్సి. అందులో రెండు డిజైన్స్ ఉన్నాయి, నువ్వు గెస్ చేసి ఏంటి ఏంటి రెండు డిజైన్స్ చెప్పాలి ఇప్పుడు నాకు, ఓకేనా?
అమ్మ నాకు తెలియదు మమ్మీ. రెండు డిజైన్లు, ఇంకేదో ఒక డిజైన్లా,
అందులో ఈ శారీలో రెండు డిజైన్స్ ఉంటాయి.
ఇంకో ఇది ఒకటి ఉంది.
అది కూడా ఓపెన్ చేసి ఇప్పుడు డిఫరెంట్ ఏంటిదో చూస్తా నేను. ఇది ఓకే, అలా పెట్టేసుకో.
ఏమిరా నాకు పరిచయం దీని నాకు తెలియదు మమ్మీ. జీవి నాకు చూపి ఏమంటున్నావు?
సేమ్ ఓపెన్ చేసినావు డాడీ, డాడీ సేమ్ ఓపెన్.
ఇక మీ
అది బ్లౌజు లోపల చూడు, కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజు.
ఇదా ఇదా okay.
Okay, same design open చేసినావు, ఇంకొక డిజైన్ ఉంటుంది చూడు నువ్వు దాంట్లో.
దేంట్లో దీంట్లోనా?
సేమ్ డిజైన్స్ నువ్వు ఓపెన్ చేసింది. ఇంకొకసారి ఓపెన్ చేయి.
ఇది బాగానే మామ, నాకు ఇది వస్తలేదు.
సేమ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నావు,
ఇది బాగుంది మామ,
కలర్ కాంబినేషన్స్.
ఇది కూడా చాలా బాగుంది. ఏమంటారు పళ్ళు పట్ట ఏమంటారు అంటారు మామ, ఏమంటావుగా
నేమంటా డాడీ, నేను రోజు ఏమని అరుస్తా చెప్పు?
గద్వా గద్వాలో ఏమంటావు మామ, పట్టు పళ్ళు పట్టు, ఈ పట్టు ఆ పట్టు అంటావుగా.
బద్మాష్ డా మామయ్యకి కంచన అది కంచన పెళ్ళి నాకు వస్తుంది చూడు, కాంచీవరం పట్టు సారీ కొనియవా అంటే మొన్న ఏమంటుండ అనుకున్నావు, కంచన పెళ్ళో ఆ పెళ్ళో అంటే ఆ సారీ బుక్ చేసుకున్నావు.
ఇంకా మమ్మీ ఖచ్చితంగా మా కోడకు నీ దగ్గర తీసుకుంటా.
మీ కోడలు ఏడుందో.
వస్తుందిరా, ఎంత సేపట్లో వస్తుంది తీసుకుంటా మళ్ళీ కంపల్సరీ. ఇగో ఇదేనా ఇట్నేనా ఇంతేగా నువ్వు రోజు బిజినెస్ ఇదేగా.
అట్నే ఎట్లా అంట చెప్పు ఒకసారి, నా నా స్టైల్ అను ఒకసారి. Welcome to
A R collection hi అండి.
రిక్కిగాడు మొన్న అంటుండు.
పాప నాకు మర్చేస్తుంది మమ్మీ.
నువ్వు కొంచెం కూడా ఖరాబ్ చేయొద్దు డాడీ, నువ్వు ఓపెన్ చేయకపోయినా పర్లేదు కానీ అమ్మో అది ఖరాబ్ చేసినావు అంటే అసలే శ్రావణ మాసం పట్టు చీరలు అమ్మవారికి పెడతారు, అమ్మవాళ్ళలాగా కట్టుకొని తయారవుతారు.
అమ్మో నేనేం చేయను మమ్మీ. అమ్మవారు పెడతారా ఏంది? కాదు అమ్మవారు పెడతారా? అమ్మవారి పేరు చెప్పి మీరు కట్టుకుంటారా? నాకు ఒక డౌట్ చెప్పు.
అమ్మవారి
పేరు ఆమె బాధ కాదు మమ్మీ,
డాడీ, మనం అమ్మవారిలాగా రెడీ అయితే అమ్మవారు మన ఇంటికి వస్తుంది. అప్పుడు అమ్మవారికి చీర పెట్టి అమ్మవారిని welcome చెప్తారు. మనం రెడీ కావాలి ఇక ఫస్ట్ ఆ శారీ కట్టుకొని.
నాకు అట్లా అనిపిస్తలేదు మమ్మీ. అమ్మవారిని బదనాం చేసినట్టు కొడుతుంది. ఆమె పేరు చెప్పుకొని మీరు వాడుతున్నారు కొడుతుంది.
ఏం ఏం కాదు, ఏం కాదు అస్సలు కాదు.
ఏం కాదా? ఇది కూడా బాగుంది. ఇది రెండు బాగున్నాయి మమ్మీ. అంటే మొత్తంగా టోటల్ అన్నీ బాగున్నాయి మమ్మీ.
కలర్ కాంబినేషన్ ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది. అన్నీ సెలెక్షన్ చేసే తీసుకొచ్చిన నేను.
ఓకే ఓకే,
రెడ్, అది రెడ్ ఇప్పుడు అమ్మవారికి బాగా.
ఇది బాగుంది. ఇది
ఇది rare colour combination, bridal look వస్తుంది.
కాదు నాన్న, ఇలా ఎల్లో ఎల్లో తెచ్చేది
హెల్లో ఇంకొక స్టాక్ వస్తుంది, నెక్స్ట్ వీక్ వస్తుంది.
ఎల్లో పెట్టు. మా నాకు నచ్చిందంటే ఎల్లోనే బాగుంది.
అవునా? అదిగో red combination sir,
బాగుంది, బాగాలేదు ఎట్లా ఉండాలి? అమ్మా,
red and green colour combination.
Red and green combination. ఇది దీనికి పళ్ళు పట్ట ఏమంటావు?
ఏమంటా చెప్పు? పళ్ళు పాటు, బ్లౌజ్ పార్టు.
దీని బ్లౌజ్ ఏది? బ్లౌజ్ ఏది మరి?
ఇది బ్లౌజు,
ఇది బ్లౌజా? Okay, matching.
ఇది ఇది బ్లౌజ్, పళ్ళు ఒకటి బ్లౌజ్ ఒకటి, కలర్ కాంబినేషన్ ఇట్లా వస్తుంది.
ఓకే,
డాడీ సేమ్ ఫోల్డ్ చేయి మళ్ళీ దాన్ని.
చేస్తాం మమ్మీ.
ఇప్పటి వరకు హెరిటేజ్ షాప్లో, ఇప్పుడు ఏఆర్ కలెక్షన్లో గడిపేస్తున్నా డాడీ. అలా
అంత అదృష్టవంతులు ఎవరు లేరు తెలుసా.
అదృష్టమా? కెమెరా వెనక ఏమంటుందంటే నన్ను భలే వాడుకుంటున్నారు ఏంట్రా మీరు అని అంటాడు. Thank you so much ఇంకా ఓపెన్ చేసి మా వాళ్ళకి క్లియర్గా చూపించినందుకు డాడీ, thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నన్ను మా నన్ను మాత్రం తిట్టకండి.
<laughs> ఓకే, చూపించండి మా డాడీ మంచిగా చూపించండి, అస్సలు తిట్టాడు డాడీ, అన్నీ నీకే కామెంట్స్. ఓకేనా? Thank you so much అండి.
బాయ్.